మాజీ సీఎం జగన్ దిష్టిబొమ్మ తెలుగు మహిళలు దగ్ధం చేసి నిరసన తెలిపిన సంఘటన chittoor జిల్లా కుప్పంలో చోటు చేసుకుంది. అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కుప్పంలో తెలుగు మహిళలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బస్టాండ్ కూడలి వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సాక్షి ఛానల్ యజమాని మాజీ సీఎం జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి తెలుగు మహిళలు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అమరావతి మహిళలపై కించపరిచే విధంగా మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగు మహిళలు, కార్యకర్తలు, కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమో ఆయుధాలు కావాలంట. ఇక్కడ ఉన్నాను బస్ స్టాండ్లో రా, ఇంటి దగ్గర ఉండి.
మీడియాను, సాక్షి మీడియాను, భారతీ రెడ్డి, భారతీ రెడ్డి, భారతీ రెడ్డి, భారతీ రెడ్డి, భారతీ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. సాక్షి మీడియాను, సాక్షి పేపర్ను, సాక్షి పేపర్ను, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, రాష్ట్ర మహిళలను అగౌరవపరిచిన సాక్షి మీడియాను, జర్నలిస్టులను సాక్షి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను వెంటనే, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను వెంటనే, మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను వెంటనే, మహిళా ద్రోహి, మహిళా ద్రోహి, మహిళా ద్రోహి, మహిళా ద్రోహి. సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే, సాక్షి మీడియాను వెంటనే. జగన్ గారు పోయినే, జగన్మోహన్ రెడ్డి పోయినే.
ఏమి తెలుసు ఎలా ఒకటిలో వచ్చేస్తుంది.
సాక్షి మీడియాను
రానమ్మ ఇట్లా అమ్మా.
సాక్షి మీడియాను వెంటనే, సాక్షి పేపర్ను వెంటనే, సాక్షి మనం మంట పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి అందించి.